హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ తాటి రొట్టె. తాటి రొట్టె కేక్లా వచ్చింది చూసారా? ఇలా మీరు కూడా చేసుకోవాలంటే కరెక్ట్ కొలతలతో ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా తాటికాయ నుంచి పేస్ట్ ఇలా సపరేట్గా తీసి పెట్టుకున్న తర్వాత నూకని నానబెట్టుకుని ఒక గంట పాటు ఉంచుకోవాలి. ఒక కప్పు తాటికాయ పేస్ట్ అయితే కప్పున్నర నూక, ఒక కప్పు బెల్లం, ఒక అరకప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. 2 స్పూన్లు వెన్న వేసుకోవాలి. తాటికాయ తీపిని బట్టి బెల్లం అడ్జస్ట్ చేసుకోవాలండి. నేను మిక్సీ పట్టేసుకున్నాను బెల్లాన్ని. ఇలా మెత్తగా రావాలి బెల్లం, తొందరగా కలుస్తుందండి బెల్లం ఇలా అయితేనే. ఇదంతా బాగా కలిపేసుకుని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. నూక బాగా నాని తాటి రొట్టి ప్లఫీగా కేక్లా వస్తుంది. చూసారా, నానిపోయింది కదా బాగానే. నేను 2 నాన్ స్టిక్ పాన్లో వేసుకుంటున్నాను. మనం గ్యాస్ స్టవ్ మీద చేస్తాం కాబట్టి ఇంత దలసరి మించి వేయకూడదండి, లోపల ఉడకదు. ఒక అంగుళం దలసరి అయితే ఇంకా కొంచెం పొంగుతుంది కాబట్టి సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత పొయ్యి మీద సిమ్లో పెట్టి ఒక పావు గంట పాటు బాగా కాలనివ్వాలి. పావు గంట అయిన తర్వాత మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, స్టవ్ని బట్టి ఉంటుంది కదా. అయితే చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. తర్వాత తిప్పేసుకుని ఇంకో 10 నిమిషాలు పావు గంట సేపు పడుతుంది. ఆ పక్క కూడా బాగా కలర్ వచ్చిన తర్వాత చల్లార్చుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుంటే చూసారా ముక్క ఎంత బాగా వచ్చిందో. ఉడికింది, లోపల ఉడకటం వల్లే అలా పొడి పొడిగా వచ్చిందనమాట. ఉడకపోతే ఇలా ముద్ద ముద్దగా ఉంటుందండి. ముక్క తీసేటప్పటికి అలా కట్ అవ్వదు. కరెక్ట్ కొలతలతో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకుంటే తాటి రొట్టె చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా కట్ చేసేసుకుని ఒక బాక్స్లో పెట్టుకుంటే 4-5 రోజుల పాటు నిల్వ ఉంటుంది తాటి రొట్టి. ఫ్రిడ్జ్లో అయితే ఒక వారం 10 రోజుల దాకా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.